పడక గదిలో ఈ వస్తువులు ఉంటే భార్యాభర్తల మధ్య విడాకులు, మనస్పర్ధలకు దారితీస్తాయి. పడక గది విషయంలో వాస్తు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఎక్కువసేపు ఈ గదిలోనే సమయం గడుపుతారు. అలాగే విశ్రాంతి తీసుకుంటారు. వివాహం చేసుకున్న తర్వాత తన భాగస్వామితో ఆనందకరమైన క్షణాలు గడిపేది ఈ గదిలోనే. అందుకే పడక గది వాస్తు మన జీవితం, సంబంధంపై ప్రభావాన్ని చూపుతుంది. పడక గది వాస్తు మాత్రమే కాకుండా అందులో ఉండే మంచం విషయంలో కూడా సరైన నియమాలు పాటించాలి. మంచం పక్కన పెట్టుకునే కొన్ని వస్తువులు వాస్తు ప్రకారం అశుభకరంగా పరిగణిస్తారు. ఈ వస్తువులు మీ మంచం పక్కన పెడుతుంటే వెంటనే వాటిని తొలగించేయండి. మంచం చుట్టూ కొన్ని వస్తువులు పెట్టడం వల్ల ఇంట్లో వాస్తులోపం పెరుగుతుంది. ఫలితంగా జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే దంపతులు నిద్రపోయేటప్పుడు ఈ వస్తువులను మంచం దగ్గర పొర్రపాటున కూడా ఉంచకూడదు. దీనివల్ల ప్రతికూలత పెరుగుతుంది. జీవితంలో అనేక అశుభ ఫలితాలు ఎదురవుతాయి. భార్యాభర్తలు పడుకునేటప్పుడు బెడ్రూమ్లో అలాగే మంచం దగ్గర ఏ వస్తువులు ఉంచకూడదో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. మంచం కింద ఇనుము, ప్లాస్టిక్ లేదా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉంచడం మానుకోండి. దీనివల్ల ఇంట్లో వాస్తు లోపాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. స్త్రీలు పడుకునేటప్పుడు మెడలోని మంగళసూత్రం, గాజులు వంటి బంగారు వస్తువులు, వెండి ఆభరణాలు తీసి తల దిండు కింద పెట్టుకుంటారు. కానీ వాటిని అలా ఉంచుకోవడం శుభం కాదు. ఇది వాస్తు లోపాలకు దారితీస్తుంది. కొంతమందికి ఇంట్లో చెప్పులు వేసుకొని నడిచే అలవాటు ఉంటుంది. అలాగే వాటిని బెడ్రూమ్లో కూడా తీసుకెళ్ళిపోతారు. కానీ వాస్తు ప్రకారం బూట్లు, చెప్పులు మంచం కింద ఉండకూడదు. దీనివల్ల ఇంట్లో నెగిటివిటీ పెరుగుతుంది. అలాగే మంచం కింద చీపురు కూడా పెట్టకూడదు. అలా చేయటం శుభప్రదంగా పరిగణించరు. ఇది వ్యక్తి ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. జీవితంలో ఆర్థిక సమస్యలను కలిగిస్తుందని నమ్ముతారు. మంచం దగ్గర వాటర్ బాటిల్ పెట్టుకోకూడదు. ఇది జాతకంలో చంద్రుని స్థానాన్ని బలహీనపరుస్తుంది. దీని ప్రభావం మానసిక ఆరోగ్యం మీద చూపిస్తుంది. తద్వారా దంపతుల మధ్య గొడవలకు దారితీస్తాయి.
చాలామంది బెడ్ కాఫీ, టీ లేదా పాలు తాగిన తర్వాత వాటి కప్పులు లేదా గ్లాసులను మంచం దగ్గర టేబుల్ మీద పెట్టేస్తారు. వాస్తు ప్రకారం పడుకునే మంచం దగ్గర ఎంగిలి పాత్రలు ఉంచకూడదు. ఇలా ఉంచితే నిద్రపోతున్నప్పుడు పీడకలలకు కారణం అవుతుంది. పడక గది ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. మురికి బట్టలు ఎప్పుడు మంచం దగ్గర పెట్టకూడదు. వాస్తు ప్రకారం ఇది సరికాదు. ఇది భార్యాభర్తల జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. తద్వారా దంపతుల మధ్య మనస్పర్ధలు వస్తాయి. వాస్తు ప్రకారం తల దగ్గర పుస్తకం పెట్టుకొని పడుకోకూడదు. చాలామంది పడుకునే ముందు ఏదో ఒక పుస్తకం చదువుతూ అలాగే నిద్రలోకి జారుకుంటారు. ఆ పుస్తకాన్ని పక్కనే పెట్టేసుకుంటారు. కానీ అది సరైన పద్ధతి కాదు. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తి ప్రసారం అవుతుంది. జీవితంలో పురోగతి మార్గంలో అడ్డంకులు సృష్టిస్తుంది. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. మంచం మీద పెట్టకూడని వస్తువులు పసుపు కుంకుమలు ముఖ్యమైనవి. పసుపు కుంకుమలను ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం మీద పెట్టకూడదు. మంచం అనేది భోగస్థానం కావడంతో మంచం మీద ఎప్పుడూ కూడా అత్యంత పవిత్రంగా భావించే పసుపు కుంకుమలను, పూజా సామాన్లను, పండ్లు, తమలపాకులను పెట్టకూడదని సూచిస్తున్నారు. మీరు మీ పడక గదిలో అక్వేరియం ఉంచకూడదు. ఇది మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. అలాగే ఇది కుటుంబంలో కూడా అనేక సమస్యలను కలిగిస్తుంది. ముత్యాలను ఎప్పుడూ కూడా మంచం మీద పెట్టకూడదు. అలాగే మంచం మీద సాలగ్రామాలు, రుద్రాక్షలు ఎప్పుడూ పెట్టకూడదు. వెండి ఆభరణాలు, బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు మంచం మీద పెట్టకూడదు. మరకత ఆభరణాలని, పచ్చలను కూడా మంచం మీద పెట్టకూడదని చెబుతున్నారు. మంచం మీద ఈ వస్తువులను పెట్టడం వల్ల మన ఐశ్వర్యం అంతా హరించుకుపోతుంది అని సూచిస్తున్నారు. అదేవిధంగా చాలామంది ఆంజనేయ స్వామి వంటి దేవుడి ఫోటోలను దిండు కింద పెట్టుకుని పడుకుంటూ ఉంటారు. ఉదయం లేవగానే దేవుడి ఫోటో చూసి ఆ తర్వాత పనులకు ఉపక్రమిస్తారు. అయితే మంచం మీద కానీ దిండు కింద కానీ దేవుడి ఫోటోలను పెట్టుకోవడం ఏమాత్రం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. మీరు మీ పడక గదిలో అడవి జంతువుల ఫోటోలను ఉంచకూడదు. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. దీంతో భార్యాభర్తల మధ్య గొడవ జరిగే అవకాశం కూడా ఉంది. మీ పడక గది కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రదేశంలో దేవుని ఫోటో లేదా విగ్రహం ఉండకూడదు. అలాగే మీరు మతపరమైన పుస్తకాలను కూడా ఉంచకూడదు.
పడక గదిలో పాజిటివ్ ఎనర్జీ పెంచేందుకు సూత్రాలు ఇప్పుడు తెలుసుకుందాం. పడక గది నైరుతి మూలలో తెల్లని పూలు ఉన్న మొక్కను పెట్టుకోవచ్చు. ఇది మీ వైవాహిక జీవితంలో ఆనందాన్ని పెంచుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యతను పెంచుతుంది. పడక గదిలో ఏవైనా చిత్రపటాలు పెట్టుకుంటే వాటిలో ఒకటిగా ఉన్న వాటిని పెట్టకూడదు. 2 జతల బాతులు, 2 చేపలు, 2 పక్షులు ఇలా ఏవైనా జతగా ఉన్న చిత్రాలు మాత్రమే అలంకరణ వస్తువులుగా ఉంచుకోవాలి. పడక గది ఇంటికి నైరుతి దిశలో ఉండాలి. అలాగే మంచం తలుపుకు ఎదురుగా ఉండకూడదు. పడక గదిలో అద్దం ఉంచుకోకూడదు. నిద్ర లేచిన వెంటనే మన ప్రతిబింబం చూసుకోవడం అశుభకరంగా భావిస్తారు. పడక గదిలో అద్దం ఎంత పెద్దగా ఉంటే వైవాహిక బంధంలో అన్ని ఎక్కువ గొడవలు జరిగే అవకాశం ఉంది. తద్వారా దంపతుల మధ్య గొడవలు విడాకులకు దారితీసే అవకాశం ఉంటుంది. సాధారణంగా మనం పడక గదిలోని ఖాళీని బట్టి బెడ్ని ఒకవైపు వేస్తాము. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం బెడ్ను గది మధ్యలో ఉంచడం ఎల్లప్పుడూ మంచిది. దిండు కవర్ మరియు బెడ్షీట్లను మనం క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. ఇది ఆరోగ్యానికి మంచిది మరియు చెడు శక్తుల ప్రవేశాన్ని నిరోధిస్తుంది. పని కారణంగా కొన్నిసార్లు టీవీ, ల్యాప్టాప్ బెడ్రూమ్లో ఉంచుతారు. కానీ ఇది చాలా తప్పు. దీంతో దంపతుల మధ్య మనస్పర్ధలు తలెత్తుతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు బెడ్రూమ్లో అస్సలు ఉంచరాదు. పడక గది దిశ కరెక్ట్గా ఉన్నప్పుడే ఎటువంటి గొడవలు లేకుండా దాంపత్య జీవితం బాగుంటుంది. వాస్తు ప్రకారం పడక గది ఇంటి నైరుతి మూల ఉండాలి. అలాగే తూర్పు, ఉత్తరం వైపు గోడలకు కిటికీలు ఉండేలా చూసుకోవాలి. వాస్తు ప్రకారం బెడ్రూమ్లో బెడ్ దక్షిణ ప్రాంతం లేదా నైరుతిలో ఉండాలి. రెండింటి మధ్య వేస్తే భార్యాభర్తల బంధంలో సమస్యలు తలెత్తుతాయి. మంచం చుట్టూ కూడా కాస్తైనా ఖాళీ స్థలం ఉండేలా చూసుకోవాలి. కొంతమంది గోడలకు మంచం ఆనుకునేలా వేస్తారు. అది మంచిది కాదు. బెడ్రూమ్ గోడలకు ముదురు రంగులు వేయడం వల్ల మనసు గందరగోళంగా మారుతుంది. లేత రంగులు వేసుకోవాలి. వాస్తు ప్రకారం తెలుపు, లేత ఆకుపచ్చ రంగు వేసుకోవచ్చు. పసుపు రంగు వేసుకుంటే చాలా మంచిది. ఆకుపచ్చ ఆరోగ్యాన్ని అందిస్తుంది. పసుపు రంగు ఆనందం, సానుకూలత, తెలివితేటలకు ప్రతీకగా నిలుస్తుంది. అన్నింటికంటే తెలుపు రంగు అందంగా ఉంటుంది. స్వేచ్ఛ, స్వచ్ఛత, శాంతికి ప్రతీకగా తెలుపు నిలుస్తుంది.
పడక గది తలుపు 90 డిగ్రీల కోణంలో తెరవాలి. నిద్ర లేవగానే కళ్ళకి మనసుకు నచ్చినవి చూస్తే రోజంతా సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల ఫోటోలు, పసిపిల్లలు ముఖము, పువ్వులు లేదంటే మన అరచేతులు చూడడం చాలా మంచిది. అందుకే బెడ్రూమ్లో కానీ మంచం మీద కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు పెట్టకూడదని పండితులు సూచిస్తున్నారు. ఈ విషయాలను జాగ్రత్తగా పాటించి మీ దాంపత్య జీవితం ఎటువంటి మనస్పర్ధలు, గొడవలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.